మన ఆధ్యాత్మిక బంధుమిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ మాత్రే నమః. మన విశాఖపట్నం దగ్గర అనకాపల్లి సబ్బవరం, అనకాపల్లి నుంచి పెందుర్తి ఆ లైన్లో సబ్బవరం అని ఉంటుంది. సబ్బవరానికి ఒక మూడు నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో దేవీపురం. అంటే అనకాపల్లి నుంచి సబ్బవరం వెళ్ళే రూట్లో హైవే రూట్ నుంచి ఒక కిలోమీటర్ లోపలికి సబ్ లైన్ రావాలి. దేవీపురం అని ఉంది. సాక్షాత్తు అమ్మ జగన్మాత రాజరాజేశ్వరి సహస్రాక్షి కామాక్షిదేవి అయినటువంటి అమ్మ జగన్మాత లలితా పరమేశ్వరి బాలా త్రిపుర సుందరి ఇక్కడ ఈ ప్రాంతంలో వెలిసింది. మరి ఈ దేవీపురం ఈ లోపల అది ఫోటోలు వీడియో తీయకూడదని చెప్పేసి పెట్టారు. ఆ చేత బయటకు వచ్చి మాట్లాడుతున్నాం. ఈ దేవీపురంలో అమ్మ జగన్మాత సాక్షాత్తు జగన్మాత ప్రహ్లాద శాస్త్రి గారు ఆంధ్ర యూనివర్సిటీలో, విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీలో ప్రొఫెసర్గా చేసేవారు. వారికి సాక్షాత్ ఆ బాలా త్రిపుర సుందరి అమ్మవారు నేను ఈ ప్రాంతంలో ఉన్నాను, నన్ను వెతికి బయటికి తీయని చెప్పేసి అంటే వారు ఫ్లైట్లో వెళ్తుంటే, విశాఖపట్నం నుంచి ఢిల్లీ ఫ్లైట్లో వెళ్తుంటే అంతర్వాహిని వినపడింది. అది ఎక్కడా ఏంటి అన్నది ఆయన ఇన్వెస్టిగేషన్ చేసి, ఆయన ఒక సైంటిస్టు, ఇన్వెస్టిగేషన్ చేసి ఆ ప్లేస్ అది గుర్తించి అక్కడ అమ్మవారి యొక్క గుడి కడదామని చెప్పేసి శంకుస్థాపనకి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటే, ఆ గొయ్యి అది తీస్తూ ఉంటే పంచలోహాలతో తయారు చేసినటువంటి యంత్రం ఒకటి దొరికింది. అతి పురాతనమైంది, ఏనాటిదో ఏనాటిదో. ఇక్కడ సిద్ధపురుషులు ఒకప్పుడు యాగాలు, హోమాలు, తపస్సులు, జపాలు ఇవన్నీ కూడా చేసినటువంటి ప్రాంతం అని చెప్పేసి ఏనాడో పెద్దలు చెప్పినటువంటి మాట. ఇక్కడ ఈ ప్రాంతంలో చుట్టూ కూడా తొమ్మిది కొండలు ఉంటాయి. చుట్టూ తొమ్మిది కొండలు ఉంటాయి. ఆ మయాన్ని అమ్మ శ్రీ సహస్రాక్షి అమ్మవారు, లలితాంబిక అమ్మవారు శ్రీచక్రం మేరుంతోటి ఆ గుడి అది నిర్మాణం చేశారు. అంతేకాకుండా అమ్మవారి యొక్క అనేక రకాలైనటువంటి అనేక భంగిమల్లో అమ్మవారు దిగంబరంగా అనేక భంగిమల్లో అమ్మవారు ఇక్కడ దర్శనమిస్తారు. చుట్టూ కూడా అనేక అమ్మవారి యొక్క విగ్రహాలు ఉంటాయి. ఆ శ్రీచక్రం మేరు మెట్లంటే పైకి వెళ్తే ఆ పైన అమ్మవారు సహస్రాక్షి శ్రీ రాజరాజేశ్వరి శ్రీ లలితాంబిక అమ్మవారు శివాక శివుడి యొక్క పాన్ మీద కూర్చుని రాజటీవీగా ఉండి దర్శనమిస్తుంది. తర్వాత శివుడి యొక్క పాదాల మీద శ్రీచక్రం యంత్రం ఉంటుంది. ఆ ప్రదక్షిణం చేసేటప్పుడు పైకెక్కి శ్రీచక్రం మేరు పైకెక్కి ఆ చిన్న బెజ్జ ఉంటుంది. బెజ్జలో చూస్తే ఆ శివుడి యొక్క పాదాల మీద శ్రీచక్రం ఉంటుంది. అమ్మవారు లలితాంబిక అమ్మవారు దర్శనమిస్తుంది. ఇక్కడ తర్వాత ఈ కొండ మీద ఆనంద భైరవి అని చెప్పేసి శివుడి యొక్క శివలింగం కూడా ఉంటుంది. ఆనంద భైరవి శివలింగం శివాలయం. తర్వాత అనేక శివలింగాలు ప్రతిష్ఠ చేసినటువంటి ప్లేస్ ఒకటి ఉంది ఇక్కడే ఈ ప్రాంతంలోనే. అలాగే కామాక్షి అమ్మవారు సెపరేట్గా ఒక గుడి ఉంది. శివాలయం కొండ మీద ఆనంద భైరవ స్వామి శివలింగం ఉంది. పురుషాంగం టైపులో ఉంటుంది. అమ్మవారు కామాక్షి అమ్మవారు యోని రూపంలో ఉంటుంది. ఇక్కడ సహస్రాక్షి శ్రీ రాజరాజేశ్వరి శ్రీ లలితాంబిక అమ్మవారు ఇక్కడ ఆ విగ్రహం అది చూస్తూ ఉంటే, అమ్మవారు ఇక్కడ ధ్యానం అది చేస్తూ ఉంటే చాలా మంచి వైబ్రేషన్స్ ఉన్నాయి. చాలా పవర్ఫుల్ అయినటువంటి ప్లేస్ ఇది. మీకు ఆ యూట్యూబు వెబ్సైటు వీటిల్లో కూడా గూగుల్లో కూడా డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ దేవీపురం అని కొట్టండి, మీకు ఓపెన్ అవుతుంది. ఇంకా విషయాలు చూసి తెలుసుకోండి. గోశాల కూడా ఉంది, వేద పాఠశాల ఉంది. ఇక్కడ నిత్యం కూడా ప్రత్యేకమైనటువంటి కుంకుమ పూజలు, అభిషేకాలు, చాలా పవిత్రమైనటువంటి ప్లేసు, చాలా పవర్ఫుల్ ప్లేసు. అందరూ కూడా ఒక్కసారి వచ్చి చూసి ఆనందించండి. దేవీ భక్తులు, అమ్మవారి భక్తులు, లేకపోతే మేము దేవీ ఉపాసకులు, అమ్మవారు ఉపాసకులు అని చెప్పేసి అన్నటువంటి అమ్మవారు భక్తులు అన్నవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా దేవీపురం వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. తర్వాత మీరే నాకు ఫోన్ చేసి చెప్తారు, చాలా మంచి పే మంచి ప్లేస్ చెప్పారండి, ఇంతవరకు మాకు తెలియదు, ఇన్ని రోజుల నుంచి ఇలా అనకాపల్లి, చోడవరం, విశాఖపట్నం ఇన్నిసార్లు రావడం వెళ్ళడం జరిగిందని, కానీ ఇక్కడ దేవీపురం ఇంత పవర్ఫుల్ క్షేత్రం ఉందన్న విషయం మీరు చెప్తేనే కానీ మాకు తెలియదు అనేటువంటి విషయం మీరే నాకు ఫోన్ చేసి చెప్తారు. కావలిస్తే వచ్చి ఒకసారి చూసుకోండి. జై జగన్మాత. ఓం శ్రీ మాత్రే నమః. నేను దర్శించినటువంటి ఈ క్షేత్రాలు కానీ, నేను దర్శించినటువంటి అవధూతల యొక్క ఆశ్రమాలు కానీ, లేకపోతే లైవ్లో ఉన్నటువంటి అవధూతలు కానీ, ఇవన్నీ కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నారు సైంటిస్ట్, కాకినాడ సైంటిస్ట్ గారు డాక్టర్ బెజవాడ మణికుమార్ గారు. మీరు యూట్యూబ్లోకి వెళ్ళి డిఆర్ డాట్ మణికుమార్ బెజవాడ అని కొడితే ఓపెన్ అవుతుంది. ఇటువంటి క్షేత్రాల విషయాలు, అవధూతలు, ఆశ్రమాలు ఇవన్నీ కూడా వారు అప్లోడ్ చేస్తున్నారు. చూసి ఆనందించండి. పర్సనల్గా నాకు మీకు ఏమైనా డౌట్స్ వచ్చి ఏమైనా అడగాలి నాన్నసాయి గారిని అనుకుంటే కనుక నా cell number nine eight double six five nine four seven two nine. Thank you for all. God bless you all. Thank you.